నమస్కారం. నిన్నటి నుంచి అంబటి రాంబాబు దారుణమైన వ్యాఖ్యలు నిరసనగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, chandrababu naidu గారిని అభిమానించే వాళ్ళు అంబటి రాంబాబు ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఒకసారి అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని ఒకసారి వినాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
వాళ్ళు తిడతారు. ఎవరు కూడా మాట్లాడలేని అన్యాయమైన మాటలు, అన్యాయమైన బూతులు. బహుశా నేను ప్రతిపక్షంలో గతంలో ఉన్నాను, కానీ ఏ రోజు కూడా ఇటువంటి మాటలు బహుశా ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడిండరు. అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు. ఆ బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు. దాని మీద రియాక్షను ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. ఆ రకంగా వైషమ్యాలను క్రియేట్ చేసి, ఆ రకంగా కావాలని తిట్టించి, కావాలని వైషమ్యాలను క్రియేట్ చేయించి, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పి ఆరాటం మన కర్మ కొద్దీ ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. అబద్ధం
మళ్ళీ ఒక్కసారి వినండి స్పష్టంగా, ఏమనుకోద్దాం సోదర.
వాళ్ళు తిడతారు. ఎవరూ కూడా మాట్లాడలేని అన్యాయమైన మాటలు, అన్యాయమైన బూతులు. బహుశా నేను ప్రతిపక్షంలో గతంలో ఉన్నాను, కానీ ఏ రోజు కూడా ఇటువంటి మాటలు బహుశా ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడిండరు. అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు. ఆ బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు. దాని మీద రియాక్షను ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. ఆ రకంగా వైషమ్యాలను క్రియేట్ చేసి, ఆ రకంగా కావాలని తిట్టించి, కావాలని వైషమ్యాలను క్రియేట్ చేయించి, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పి ఆరాటం మన కర్మ కొద్దీ ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. అబద్ధం
విన్నారు కదా సోదర, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టాభి గారు ఒక ప్రెస్ మీట్లో సజ్జలను ఉద్దేశించి బోస్డీకే అనే పదము ఉపయోగించినప్పుడు అసలు ఆ పదానికి ఏ డిక్షనరీలోనూ అర్థం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి ఒక పదాన్ని ఆపాదించి బహిరంగ సభలోను ప్రెస్ మీట్లోనూ మాట్లాడినటువంటి మాటలు ఈరోజు స్పష్టంగా అంబటి రాంబాబు నీచాతి నీచంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిన్న మాట్లాడినటువంటి నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి ఒకసారి ఆ వీడియో వినండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ముఖ్యమంత్రి పదవి, ఆ స్థానం పవిత్రమైనది, గౌరవమైనది. ఇతరులు ముఖ్యమంత్రిగా ఉంటే అది అపవిత్రమైనటువంటి పదమా? మీరు ఏం మాట్లాడారు స్పష్టంగా? ఏదో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే కార్యకర్తలు, నాయకులు, అభిమానించేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందుకు పోయి దాడి చేశారు. అభిమానులకి కోపం వస్తుందంట. మరి chandrababu naidu గారికి అభిమానులు ఉండరా? 4 సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా పనిచేసి 45 సంవత్సరాలు నాయకుడిగా ఉన్నటువంటి chandrababu naidu గారికి అభిమానులు ఉండరా? వాళ్ళకి భావోద్వేగాలు ఉండవా? వాళ్ళు ఇంటి మీదకి, కార్యాలయం మీదకి పోతే తెలుగుదేశం గుండాలు, రౌడీలు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మీరు మాట్లాడినటువంటి మాటల్లోనే విద్వేషాలు రెచ్చగొట్టేందుకే బూతులు మాట్లాడినారా అంబటి రాంబాబు గారు? రాజకీయ అనిశ్చితి నుంచి రాజకీయంగా వాడుకోవడం కోసం మాట్లాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అంబటి రాంబాబు గారు? అంటే ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేందుకు మాట్లాడా? కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేందుకు మాట్లాడారా? మీరు మాట్లాడినటువంటి మాటల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వినండి 1కి 2 సార్లు. ఈరోజు ప్రశ్నించేటువంటి వాళ్ళు, మాట్లాడేటువంటి వాళ్ళు ఇంత నీచాతి నీచమైన భాషలో మాట్లాడిన తర్వాత ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇటువంటి భాషను అంగీకరించకూడదు. ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా ఆ రాజకీయ పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి క్రమశిక్షణ చర్యలు అంటే దానికి అర్థమే తెలీదు. ఒక ఎమ్మెల్సీ ఒక దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసినా యాక్షన్ తీసుకోడు. ఇదే అంబటి గతంలో మహిళలతో అసభ్యంగా మాట్లాడిన ఆడియోలు బయటకు వచ్చినా క్రమశిక్షణ చర్యలు తీసుకోలే. అప్పటి మంత్రి అవంతి శ్రీనివాస్ మాట్లాడిన చర్యలు తీసుకోలే. భారతదేశ పార్లమెంటు వ్యవస్థలోనే నీచాతి నీచంగా వ్యవహరించిన ఎంపీని కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోలే. ఈరోజు అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు సభ్య సమాజం ఖండిస్తూ ఉంటే, మహిళా లోకం తలదించుకునే విధంగా ఉంటే, ఇంకా అంబటి రాంబాబుని వెనికేసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు, సాక్షి ఛానలు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది అంబటి రాంబాబు. ఆవేశంతోనూ అహంకారంతోనూ ఒళ్ళు బలిసి కొవ్వు నెత్తికెక్కి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడింది అంబటి రాంబాబు అనేటువంటి ఒక వ్యక్తి.
గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? కాపు నేత ఇంటి మీదకి దాడి చేయడానికి పోయారు, కాపు నేతని హత్య చేయడానికి వెళ్ళారు అని. అయ్యా గుడివాడ అమర్నాథ్ గారు లేదా వైసీపీ నాయకులారా, ఇక్కడ అంబటి రాంబాబు గారు మాట్లాడారు. కాపు కులానికి ఏం సంబంధం? ఆయన కాపు అయిండొచ్చు. మీ ఉద్దేశం కాపుల్ని రెచ్చగొట్టి ఉద్యమాలు చేయించాలనే ఉద్దేశంతో కులాల్ని రెచ్చగొడితే జరిగిన సంఘటన మీద విచక్షణ లేనటువంటి వ్యక్తుల కాపులు మీరు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి, కులాల మధ్య విధ్వంసాలు సృష్టించి అల్లర్లు సృష్టించేకి ప్రతి అంశాన్ని రాజకీయంగా వాడుకునేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి మాటల్ని ఖండించాల్సింది పోయి, పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాల్సింది పోయి, ఆయనకేమో అభిమానులు ఉంటారంట, తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేసినా అభిమానులు కోపం వస్తే ఎవరేం చేస్తారనే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ ఈ రోజు chandrababu naidu గారి గురించి మాట్లాడితే అభిమానులు ఆయన ఇంటి దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి వెళితే పచ్చ రౌడీలు, పచ్చ గుండాలు, తెలుగుదేశం పార్టీ గుండాలు. ఏంటి సార్ మీకున్నటువంటి అభిమానులు మా నాయకుడికి ఉండరా? మాకు ఆవేశం రాదా మా నాయకుడిని మాట్లాడితే? మిమ్మల్ని ఏమి అనకపోయినా మీ నాయకుల్ని రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి పంపించారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి chandrababu naidu గారి ఇంటి మీదకి జోగి రమేష్ అనే వ్యక్తిని 40-50 కార్లలో ఇనప రాడ్లు వేసుకొని Z+ category భద్రతా వలయంలో ఉన్నటువంటి చంద్రబాబు గారి ఇంటి మీదకి జోగి రమేష్ని వీధి రౌడీలను పంపించారు. ఏం చర్యలు తీసుకున్నారు? ఏం మాట్లాడారు ఆ రోజు డీజీపీ గారు? మీరు జోగి రమేష్ chandrababu naidu గారికి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళామని చెప్పారు. ఈ రోజు మా వాళ్ళు వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళారు. ఆ రోజు మీ జోగి రమేష్ వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళాడు. ఈ రోజు మా వాళ్ళు కూడా వినతిపత్రం ఇవ్వడానికి పోతే అంబటి రాంబాబు గారు ఇంట్లో లోపల ఉండి బయటికి రాలే. వెయిట్ చేసి చేసి కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆ చర్యలను అన్నిటినీ ఆ రోజు ఖండించాల్సి ఉండేది. జోగి రమేష్ని ఖండించకపోగా chandrababu naidu గారు ఇంటి మీదకి పోయారని చెప్పేసి మంత్రిని చేస్తుంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసిన వాళ్ళకి అనేక రకాలుగా రాజకీయ అవకాశాలు కల్పిస్తుంది. ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటలు, ఇతను గత అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. అసెంబ్లీలో కూడా chandrababu naidu గారిని నీచాతి నీచంగా మాట్లాడిన ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్లో ఇతను ఒకడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈ రోజు మాట్లాడినటువంటి మాటలు ఇవి కొత్తగా మాట్లాడినటువంటి మాటలు కాదు. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే, ఒక బహిరంగ సభలో chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని ఈరోజు అంబటి రాంబాబు ఏ మాటలైతే మాట్లాడారో అవే మాటలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చర్యలు తీసుకొని ఉంటే చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని, ఈరోజు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇలా మాట్లాడేవాళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీలో నాయకులు కూడా మేము ఆవేశంగా పరుష పదజాలంతో మాట్లాడాం, కానీ మహిళా లోకం తలదించుకునే విధంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ నాయకుడు మాట్లాడలేదు. ఆవేశంగా మాట్లాడొచ్చు, కోపంగా మాట్లాడొచ్చు, రాజకీయ పార్టీలు అన్నాక విమర్శలు సద్విమర్శలు కామన్. జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారం కోల్పోతే ఇంత నీచానికి దిగజారాలనా? ఇంత నీచానికి దిగజారాలనా? తప్పు చేసి కూడా మీరు మందలించకపోగా, మీరు అంబటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఇంకా మీరు అతన్ని వకాల్తా పుచ్చుకుంటా ఉన్నారంటే, మొన్న అమరావతి ప్రాంతాన్ని ఉద్దేశించి సాక్షి డిబేట్లో ఒక రిపోర్టరు, ఒక అనలిస్టు, ఒక విశ్లేషకుడు ఎంత నీచాతి నీచమైనటువంటి భాష మాట్లాడాడు. అమరావతి ప్రాంతంలో మహిళలందరినీ కించపరిచే విధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం కూడా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నివాసాలు ఉన్నాయి, అనేక మంది వైసీపీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలే కాకుండా ప్రజలు లక్షల మంది విజయవాడ, గుంటూరు, అమరావతి ప్రాంతంలో ఉన్నారు. ఏం భాష మాట్లాడాడండి? ఏం చేశారు మీరు? కనీసం సాక్షిలో ఆ డిబేట్నన్నా ఆపగలిగారా? ఆ తర్వాత మళ్ళీ అతన్ని దగ్గరికి పిలుచుకొని ప్రశంసించు మాట్లాడుతూ ఉంటే దేన్ని రాజకీయాల్లో మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు? దేన్ని రాజకీయాల్లో ప్రోత్సహిస్తా ఉన్నారు? ఎటువంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు? ఎటువంటి భాషని మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు? ఈరోజు అంబటి రాంబాబుకు మద్దతు పలికే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైసీపీ నాయకుల వరకు, మీ ఇంట్లో మహిళలు ఉన్నారు కదా, మీకు భార్యలు కూతుర్లు ఉన్నారు కదా. అంబటి రాంబాబుకు కూడా నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. మొన్ననే విదేశాల్లో పోయి పెళ్లి చేయాల్సి వచ్చింది అంబటి రాంబాబు గారి కూతురు, శ్రీమతి గారు కూడా ఉన్నారు. కనీసం వాళ్ళు కూడా ఇంట్లో తల్లి, పెళ్ళాం, పిల్లలు కూడా గుర్తుకు రాని అంత నీచంగా కేవలం అధికారం కోసం, మీ పార్టీ ఉనికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారిని నోటికొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు లేరు. సుమోటో కింద చట్టం తన పని తాను చేసుకు వెళ్ళింది.
అంబటి రాంబాబు ఎక్కడ బయట కనపడినా ఖచ్చితంగా చెప్పులు దాడి జరగక తప్పదు. ఆ రోజు మా మీద కేసులు పెట్టినా మా ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చట్టం తన పని తను చేసుకుపోయినా మేము జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధం. మీలాంటి వెధవలకి వెధవతనంతోనే బుద్ధి చెప్పాల్సి వస్తుందనుకుంటే దానికి వెనకాడబోయే పరిస్థితిలో లేము. మా గౌరవ ముఖ్యమంత్రి, మా అధినాయకుడు, మా chandrababu naidu గారిని విమర్శించిన తర్వాత మేము దేని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. గత 5 సంవత్సరాల్లో త్యాగాలతో కూడిన పోరాటాలు చేశాం. మాకు అవేం కొత్త కాదు, మాకు జైళ్ళు కొత్త కాదు. అనేక మందిని హింసించారు, అయినా మీ హింసను నిలదొక్కుకొని నిలబడినటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈరోజు మా అధినేతకు అవమానం జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తేనే మహిళా లోకానికి మీరు క్షమాపణ చెప్పినట్టు, వాటిని అంగీకరించే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి నీకు అండగా ఉంటామంటే ఏం పోరాటం చేశారా? ప్రజల కోసం ఏమన్నా పోరాటాలు చేశారా? మాట్లాడిన భాష ఏంది? సిగ్గుందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అదే తెలుగుదేశం పార్టీ అధినేత ఒక కార్యకర్త శ్రీమతి భారతిరెడ్డి గారిని తప్పుగా మాట్లాడితే హైదరాబాద్ నుంచి పోలీసులు ఈడ్చుకుంటూ వచ్చి రిమాండ్కి పంపించడం జరిగింది. అది నైతికత, అవి విలువలు. జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోండి chandrababu naidu గారిని చూసి. ఆయన మంచితనం, ఆయన మౌనం మీ అందరికీ వేరే రకంగా అర్థమవుతుంది. మేము వాటిని భరించే పరిస్థితిలో లేము. ఆవేశం కట్టలు తెంచుకున్న రోజు జగన్మోహన్ రెడ్డి, ఈరోజు అంబటి రాంబాబు ఇల్లు, రేపు నీ ఇల్లు. ఖచ్చితంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిది. లేదా ఈరోజు అంబటి రాంబాబు ఇంటి మీదకి ఎలాగొచ్చామో రేపు ఖచ్చితంగా ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా నీ ఇంటి వరకు కూడా వస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.